హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను పెసర్లతో మొలకల్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తింటే చాలా చాలా బాగుంటుంది. ఎంతో ఆరోగ్యం కూడా ఈ విధంగా తినడం. పిల్లలైనా కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను చూడండి. అందులో ఒక గ్లాస్ తీసి దాంట్లో నుంచి కొలుచుకుంటున్నాను. ఇలా ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇవి మంచి అని తీసుకోవాలి. ఫ్రెష్ ఉంటేనే బాగా మొలకలు అనేవి మంచిగా వస్తాయి. కాబట్టి ఇలా మంచి చూసి తీసుకొని ఇలా కడిగి మొలకలు అనేవి చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ పోసి ఒక 2-3 సార్లు అయితే కడగాలి. అందులో ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. చూడండి, ఇక్కడ నేను 2-3 సార్లు అయితే కడుగుతున్నాను. ఇలా కడిగిన తర్వాతకి వాటర్ పోసి ఉదయమైనా సాయంత్రమైనా ఎప్పుడైనా సరే ఒక 5 అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. అప్పుడైతే మంచిగా నానుతాయి. చూసారు కదా, చక్కగా నానాయి. నేను 5 గంటలు నానబెట్టుకున్నానండి. 5 గంటలు నానబెట్టిన తర్వాతకి వీటిని మళ్ళీ ఒకసారి కడుగుతున్నాను. వీటిని మంచిగా ఒక 2 సార్లు కడగాలండి. కడిగితే ఇందులో వాటర్ అనేది బ్లాక్గా వస్తుంది. ఈ వాటర్ అనేది పోయి మనకి ఫ్రెష్గా మంచిగా బాగుంటాయి మొలకలకి. ఇవి మనం మంచిగా కడగడం వల్ల మనకి జిగురు అనేది రాకుండా మొలకలు అనేవి ఫ్రెష్గా బాగా వస్తాయి. అందుకోసమనే 2-3 సార్లు కడగాలి. చూసారు కదా, ఇలా మంచిగా కడిగి ఈ నీళ్ళని వంపేసేయాలి. ఇక్కడ నేనైతే ఒక జల్లిగరిటలో వేసాను. వాటర్ అన్నీ వెళ్ళిపోయేలాగా ఇలా ఒక దాంట్లో వేసేసి వాటర్ అన్నీ పోయేదాకా ఉంచాలి. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాతకి వీటిని మనం మొలకలు అనేవి తయారు చేసుకోవాలి. ఇలా ఒక మూతతోటి క్లోజ్ చేసేయాలి. ఇక్కడ నేను ఒక నైట్ అంతా ఇలానే ఉంచేసానండి. గాలి ఏమి తగలకుండా మూత మంచిగా పెట్టి ఉంచాలి. మార్నింగ్కి ఈ విధంగా మంచిగా మొలకలు అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, నైట్ అంతా ఉంచిన తర్వాతకి ఉదయానికి ఈ విధంగా మొలకలు అనేవి వచ్చాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చూసారు కదా, బాగున్నాయి కదా. వీటిని ఇలానే పచ్చి కూడా తినవచ్చు, బాగుంటాయి. కానీ పిల్లలు అయితే తినడానికి ఇష్టపడరండి. కాబట్టి వీటిని నేను ఫ్రైలాగా చేస్తున్నాను. ఎక్కువ ఫ్రైలా కాకుండా మామూలుగా కొంచెం ఫ్రైలాగా చేసుకుంటే ఎవరైనా చక్కగా తినేస్తారు. దీంట్లోకి నేను ఒక చిన్న ఉల్లిగడ్డని ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఒక టమాటోని కూడా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను చూడండి. స్టవ్ పైన పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేస్తున్నాను. వేసి అవి కొంచెం మగ్గేంత వరకు మనం మంచిగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, అర స్పూన్ వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు వేసాను. వేసి ఇవి మంచిగా మగ్గేలా మంచిగా కలపాలి. ఇందులోనే ఒక అర స్పూను కారం అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా మగ్గాలండి. ఇవి మంచిగా మగ్గిన తర్వాతకి ఈ మొలకలు అనేవి వేసేసుకోవాలి. ఇవి వేసేసి మంచిగా కలపాలి. మంట మీడియంలో ఉండాలండి. ఇంకా మంట మీడియంలో కాకుండా ఇంకా చిన్నగా ఉన్నా పర్వాలేదు, కానీ హైలో మాత్రం ఉండొద్దండి. వీటిని ఎక్కువగా వేయించొద్దు. 2 లేదా 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను 2 నిమిషాలు అయితే వేయించాను. ఇంకా 1 నిమిషం వేయిస్తే సరిపోతుంది. చూసారా, ఇలా 3 నిమిషాలు వేయిస్తే మనకి అందులో ఉన్న పచ్చి వాసన అనేది పోయి మనకు మంచిగా తయారవుతాయి. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న తర్వాతకి ఈ విధంగా ప్లేట్లో సర్వింగ్ బౌల్స్లో ఇలా సర్వ్ చేసుకుంటే మంచిగా తినేయొచ్చు.
నేనైతే మా పిల్లలకి ఇలా తయారు చేసి వాళ్ళకి ఇస్తాను, వాళ్ళైతే చక్కగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి మీకు ఇలా తయారు చేసి మీ ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా ఇలా తయారు చేసిస్తే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారండి. ఎందుకంటే ఇది మన బాడీకి ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. కాబట్టి ఇది ఖచ్చితంగా వారంలో ఒకసారైనా ఇలా తీసుకొని మొలకల్ని తయారు చేసుకొని తింటే మనకు మంచిది. మా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.